వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత అత్యధికంగా కొనసాగుతుంది. ముఖ్యంగా ఉదయం నుంచి భారీ ఎండలు అయితే తెలుగు రాష్ట్రాల్లో బగబగా మండుతున్నాయి. చాలా చోట్ల ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా రాయలసీమతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కోస్తా ప్రాంతం కానీ, అలాగే తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ముప్పై నాలుగు డిగ్రీల నుండి ముప్పై తొమ్మిది డిగ్రీల వరకు అత్యధికమైన ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మధ్యాహ్నం సమయంలో చాలా చోట్ల ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది డిగ్రీల వరకు కూడా కనిష్ట స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. ఎండల తీవ్రత రానున్న రోజుల్లో కూడా ఇలాగే కొనసాగుతుంది, ఇంకా పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. ఇదిలాగా ఉంటే వర్షాలు ఎక్కడ పడే అవకాశం ఉంది మరికొద్ది గంటల్లో అనే దాని గురించి మనం చూసుకుంటే, భారీ ఎండల తర్వాత ఒక్కసారిగా వాతావరణం మారి కొన్ని జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. నిన్న మనం చెప్పిన విధంగానే ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలు కానీ, మునుగు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఉమ్మడి మహబూబ్ నగర్, అలాగే నల్లమల్ల అటవీ పరిసర ప్రాంతాల్లో నిన్న అక్కడక్కడ వర్షాలు నమోదయ్యాయి. ఇక ఈ రోజు వర్షాల విషయానికి వస్తే ముఖ్యంగా రెండు గంటల వరకు ఎక్కడా కూడా ప్రస్తుతం ఉదయం నుంచి కూడా ఎక్కడా కూడా వర్షాలు అయితే నమోదు అవ్వలేదు. భారీ ఎండలు అయితే కొనసాగుతున్నాయి. కానీ రెండున్నర ఈ సమయం నుంచి వాతావరణం మారుతుంది. కాబట్టి ఈ ప్రాంతాల్లో ఇప్పుడు నేను చెప్పబోయే ప్రాంతాల్లో కొన్ని చోట్ల వర్షాలు అయితే నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి, ఒక్కసారిగా వాతావరణం మారి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే అరకు, పాడేరు, లంబసింగ్ పరిసర ప్రాంతాలు, చింతపల్లి పరిసర ప్రాంతాలతో పాటుగా చోడవరం, నర్సీపట్నం పరిసర ప్రాంతాలు, అలాగే రంపచోడవరం ఏజెన్సీ కానీ, తునికి దగ్గరలో ఉన్న కొన్ని ప్రాంతాలు కానీ, అలాగే నర్సీపట్నం ఈ ప్రాంతాల్లో, బొబ్బిలి, అలాగే విజయనగరానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఈ చోట్ల వర్షాలు ఒక స్పెల్ ఆఫ్ రైన్స్ ఈ ఏరియాలో ఉండే అవకాశం ఉంది. మరొక చోట విషయానికి వస్తే మునుగు పరిసర ప్రాంతాలు కానీ, కొత్తగూడెం, భద్రాచలం ఈ ప్రాంతాలు, సరపాక, ఎల్లందు ఈ ఏరియాలో ముఖ్యంగా మునుగు పరిసర ప్రాంతాల్లో కూడా మనకి కొత్తగూడెం ఈ ఏరియాలో కూడా వర్షాలు అయితే అక్కడక్కడ కొన్ని గ్రామాల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక థర్డ్ స్పెల్ ఆఫ్ రైన్ అనేది మనకి నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న శ్రీశైలం కానీ, నల్లమల్ల అటవీ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కొల్లాపూర్ పరిసర ప్రాంతాలు, కొడంగల్ పరిసర ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ కొన్ని గ్రామాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఫోర్త్ స్పెల్ ఆఫ్ రైన్ వచ్చేసరికి మనకి తాండూరు పరిసర ప్రాంతాలు, అలాగే పరిగి పరిసర ప్రాంతాలు కానీ, షాద్ నగర్, మహబూబ్ నగర్ ఈ ఏరియాలో కూడా అక్కడక్కడ కొన్ని చోట్ల వర్షాలు నమోదు అవ్వడానికి కొన్ని గ్రామాల్లో అయితే అవకాశాలు అయితే ఈ రోజు సాయంత్రం సమయంలో అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా రెండు తర్వాత ఈ ప్రాంతాల్లో ఉమ్మడి మహబూబ్ నగర్ కానీ, అలాగే మనం చూసుకుంటే ఖమ్మం జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా నల్లమల్ల అటవీకి దగ్గరలో ఉన్న కొన్ని ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, తూర్పుగోదావరి జిల్లాల్లో అక్కడక్కడ కొన్ని వర్షాల్ని మనము ఫైవ్ టు టెన్ పర్సెంట్ ప్లేసెస్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంత ప్రజలైతే అలర్ట్గా ఉండండి. మిగిలిన ప్రాంతాల్లో అయితే సాయంత్రం వరకు ఎండల తీవ్రత ఉండే అవకాశం ఉంది. మాక్సిమం వర్షాలు ఉండవు. ఏదైనా పడినా కానీ ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు వర్షాలు ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలు, నల్లమల్ల అటవీ ప్రాంతాలు, అలాగే మునుగు దగ్గరగా ఉన్న కొండల ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్ నగర్కి దగ్గరగా హైదరాబాద్కి దగ్గరలో ఉన్న షాద్నగర్ ప్రాంతాల్లో అక్కడక్కడ మనకి సాయంత్రం సమయంలో వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ప్రస్తుతం అయితే ఎండల తీవ్రత తెలుగు రాష్ట్రాల్లో భారీగా కొనసాగుతుంది. ఈ ఎండల తీవ్రత రానున్న రోజుల్లో దాదాపు నలభై దాటి నలభై ఐదు వరకు కూడా మే నెలకి చేరుకునే సూచనలు అయితే ఉన్నాయి. ప్రజలందరూ మధ్యాహ్నం సమయంలో అప్రమత్తంగా ఉండండి. వీలైనంత వరకు ఇళ్లకు పరిమితమయ్యి ఇళ్లలోనే ఉండటానికి ప్రయత్నం అయితే చేయండి. Thank you అండి.